ఈసారి ఎన్నికలు pawan kalyan కు చావో రేవో అన్నట్టుగా మారాయి. ఎలాగైనా అసెంబ్లీలో అడుగు పెట్టాలని ప్రయత్నిస్తున్నారు. ఎప్పటి నుంచో గ్రౌండ్ వర్క్ ను స్టార్ట్ చేశారు. జనసేన వాణిని వినిపించేలా సమాయత్తమయ్యారు. ఎలక్షన్ సమీపిస్తున్న వేళ జనసేనాని దూకుడు పెంచారు. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. జనసేన ఆఫీసులో ఇప్పటి వరకు అధికారికంగా ప్రకటించిన అభ్యర్థులు, కొందరు ముఖ్య నేతలతో pawan kalyan సమావేశమై నేతలకు కీలక సూచనలు చేశారు. ఎన్నికల ప్రక్రియలో ప్రతి దశలోనూ అప్రమత్తంగా అడుగులు వేయాలన్నారు. కక్ష సాధింపు, అరాచకాలను నమ్ముకున్న పార్టీతో పోరాడుతున్నామని, ఏ విధమైన ఒత్తిళ్లు వచ్చినా మరుక్షణమే తమ దృష్టికి తీసుకురావాలని నేతలకు సూచించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ గతిని మారుస్తాయన్నారు. ఈ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కలిసి పోరాటం చేస్తున్నాయని తెలిపారు. వైసీపీని గద్దె దించటమే తమ లక్ష్యమన్నారు pawan kalyan. రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి, అరాచకాలకు త్వరలో ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని చెప్పారు. ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి ప్రజలు సిద్ధమయ్యారన్నారు. ప్రజలను ప్రలోభ పెట్టేందుకు ప్రయత్నించినా వారు నమ్మే స్థితిలో రిపీట్ వారు నమ్మే పరిస్థితుల్లో లేరన్నారు. జనాలకు అన్నీ తెలుసునని, రాష్ట్రంలో జరుగుతున్న విషయాలపై అవగాహన ఉందని పేర్కొన్నారు. రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచి తీరాలని, ఆ దిశగా పార్టీ శ్రేణులు శ్రమించాలని దిశానిర్దేశం చేశారు pawan kalyan. టీడీపీ, బీజేపీ నాయకులు, శ్రేణులతో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకోవాలని సూచించారు. ప్రతి దశలోనూ అభ్యర్థులు, నాయకులు, శ్రేణులు అప్రమత్తంగా అడుగులు వేయాలన్నారు. ఏ విధమైన ఒత్తిళ్లు వచ్చినా తక్షణమే పార్టీ కేంద్ర కార్యాలయం దృష్టికి తీసుకురావాలని చెప్పారు. నేతలకు ఎన్నికల నియమావళి, నామినేషన్ దాఖలు నుంచి పోలింగ్ వరకు ఉండే వివిధ దశలు, నియమ నిబంధనలు, పొందాల్సిన అనుమతులను తెలియజేసే పత్రాలను పార్టీ నేతలకు అందజేశారు pawan kalyan.